హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Suri's kitchen. నేను మీ సూర్యకళని. ఇది మా అమ్మగారి రెసిపీ అండి. మా అమ్మగారు చేసేవారు, నాకైతే చాలా ఇష్టమైంది. మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. నా చిన్నప్పుడు చాలా ఇష్టమైన రెసిపీ మాట. దీన్ని చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం మెంతులు వేసుకోవాలి. ఒక అర చెంచా మెంతులు వేసుకుంటే సరిపోతుంది. మెంతులు కొంచెం బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత ఒక చెంచాడు ఆవాలు వేసుకుని అవి కూడా చిటపటలాడే వరకు వేయించేసుకోవాలి. ఇందులో కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకుని వేసుకుంటే పిక్కలు కూడా వేగుతాయి, దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇవి కూడా చల్లారి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో gongura వేసేసుకోవాలి. gongura వేసుకుని కొంచెం వాటర్ వేసుకోండి. నీళ్ళు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, gongura తో నీళ్లతో ఉడికించేస్తుంది అనమాట. ఇది బాగా దగ్గర పడేలాగా ఉడికించేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే మెత్తగా అయిపోతుందండి. నేను వేసాను కదా gongura కాడలు లాంటివి, అవి కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇందులో కొంచెం చింతపండు వేస్తున్నాను. ఇలా చింతపండు వేసుకుంటే చింతపండు కూడా మెత్తపడుతుంది కదా, తొందరగా మిక్సీ అయిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం చల్లారబెట్టుకున్న ఎండుమిరపకాయలు అవి ఉన్నాయి కదా, వాటిని ముందు మిక్సీ చేసేసుకోవాలి. ఇదైతే మెత్తగా మిక్సీ అయిపోయిందండి. ఇంత పొడి అక్కర్లేదు. నేను తోటకూర పచ్చడి చేసినా, ఇంకేమైనా పచ్చళ్ళు చేస్తున్నా, మన టమాటా పప్పులోకి అన్నిట్లోకి ఈ పొడి అయితే నేను యూజ్ చేసుకుంటాను. అన్నంలో వండుకునే ప్రతి పచ్చట్లో కూడా అది వేసుకోవచ్చు. ఇది దాంతోపాటు gongura కూడా మిక్సీ చేసేసుకున్నాను. మిక్సీ చేసుకుని ఇప్పుడు ఆ మిక్సీ జార్ కడిగేసుకుని కొంచెం వాటర్ కూడా ఇందులో వేసుకోవాలి. మరీ చిక్కగా కాకుండా కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది. రుచికి తగిన సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇదైతే ఇలా కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. మనం తయారు చేసుకున్న పొడి ఒక 2-3 చెంచాలు మీకు తగినట్టు వేసుకోండి. ఇందులో కారం ఉంది కదా, దీన్ని చూసి కొంచెం కారం కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మీకు కావాలంటే మనం gongura ఉడకబెట్టుకున్నప్పుడే కొంచెం పచ్చి మిరపకాయలు కూడా వేసుకుని శుభ్రంగా ఉడకబెట్టేసుకోవచ్చు. పోపు పెట్టుకోవడానికి కొంచెం నూనె కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. అందులో కొంచెం ఆవాలు, వెల్లుల్లిపాయలు వేసుకుని వెల్లుల్లిపాయలు బాగా రెడ్ కలర్లో వచ్చే వరకు వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లిపాయలు బాగా వేగాలి. ఇప్పుడు ఈ పోపుని అందులో వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే gongura pulusu అయితే రెడీ అయిపోయింది. ఇది చూడ్డానికి పచ్చడిలా ఉన్నా కొంచెం పలచగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కాకుండా మనం gongura తో ఆనపకాయ, గుమ్మడికాయ అన్నీ వేసి కూడా పులుసు పెట్టుకోవచ్చు. దాన్ని కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. మీకు కనుక నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తుంది.